వచ్చే జనరేషన్ మనం ఇవ్వాల్సింది వాళ్ళకి ఆస్తి, అంతస్తు, డబ్బు ఇవేం కాదు. వాళ్ళు బ్రతకడానికి స్వచ్ఛమైన ఆక్సిజన్, వాయువు, కలుషితం లేని నీరు, కలుషితం లేని మట్టి మనం అందించాలి. మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఎలాగైతే మనకి ఈ ప్రకృతిని సేఫ్గా అందించారో అదేవిధంగా వచ్చే జనరేషన్కి మనం కూడా ఈ ప్రకృతిని సేఫ్గా ఇవ్వాలి. హలో గైస్, ఈరోజు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం. పరిరక్షణ అంటే ప్రకృతిని పరిరక్షించుకునేందుకు ఈరోజు జూలై 28న ఒక అవేర్నెస్, అంటే ప్రతి ఒక్కరికి ఒక అవగాహన కల్పిస్తారు. లైక్ మన వల్ల, మనుషుల వల్ల పెరిగిపోతున్న పొల్యూషన్స్ గురించి దానికి ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ కూడా తెలియజేస్తారు. సో ముఖ్యంగా మన వల్ల పెరుగుతున్న పొల్యూషన్స్లో ఎయిర్ పొల్యూషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. లైక్ వెహికల్స్ వల్ల, వెహికల్స్ విపరీతంగా పెరగడం వల్ల ఆటోమేటిక్గా ఎయిర్ పొల్యూషన్ అనేది కూడా విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి ఆల్టర్నేటివ్గా ఛార్జింగ్ స్కూటీస్, అంటే ఛార్జింగ్ వెహికల్స్, తక్కువ దూరంలో షార్ట్ టైం ట్రావెల్ చేసేవారు ఛార్జింగ్ వెహికల్స్ కావచ్చు, సైకిల్స్, బై వాక్ నడడం వల్ల పొల్యూషన్ కాస్తంగా కంట్రోల్ అవుతుంది. ఇంకా ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే డేంజరస్ కెమికల్స్ వల్ల కూడా ఎయిర్ అనేది పొల్యూట్ అవుతుంది. ఇంకా ప్లాస్టిక్ వేస్ట్ టైర్స్ని కాల్చడం వల్ల ఎయిర్ అనేది విపరీతంగా పొల్యూట్ అవుతుంది. ఇంకా ఎటు చూసినా చెట్లను కొట్టేయడం వల్ల, అడవులు నాశనం చేయడం వల్ల జంతువులు, పక్షులు అంతరించిపోతున్నాయి. ఇంకా వర్షాలు కూడా సరిగ్గా పడట్లేదు. సో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గుతున్నాయి, పొల్యూషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. సో దీనివల్ల ఫ్యూచర్లో ఇంకా మరింత పొల్యూషన్ అనేది ఎక్కువ పెరిగిపోద్ది. ఇంకా హీట్, వాతావరణంలో వేడి కూడా ఎక్కువగా పెరిగిపోద్ది. వర్షాలు కూడా సరిగ్గా వర్షాలు కూడా పడకపోయే అవకాశం ఉంది. సో దీనికి ఒక ఆల్టర్నేటివ్గా మంచి సొల్యూషన్ ఏమైనా ఉందంటే అది చెట్లను, మొక్కలు నాటడమే. మొక్కలు నాటడం వల్ల వాతావరణంలో వేడి తగ్గి మంచి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సో ప్రతి ఒక్కరికి ఫ్రెష్ ఆక్సిజన్ అనేది కావాలి. కానీ దాని వెనక చెట్లను రక్షించుకోవాలి, అడవుల్ని పెంచాలి, మొక్కలు నాటాలనే థాట్ ఎక్కువగా ఎవరికీ లేదు. సో ప్లీజ్ ఈ రోజైనా ప్రతి ఒక్కరు ఈ రోజైనా కాదు, మీ బర్త్డే అప్పుడైనా, పండగ రోజైనా సరే, ఏదో ఒక రోజు మీ ఇంటి చుట్టూ కానీ, మీ దగ్గరలో ఉన్న అడవుల్లో కానీ, కొండల్లో కానీ మొక్కలు నాటడం వల్ల వాతావరణంలో ఉన్న వేడి తగ్గి ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి వర్షాలు సరిగ్గా పడడం, పొల్యూషన్ కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మొక్కల్ని వీలైనంత వరకు మొక్కలు నాటుకోండి. సో సిటీస్లో ఉన్నవారైతే ఒకరిద్దరు ఇంటిల్లో ఇంటి మేడ పైన మొక్కలు పెంచుతూ ఉంటారు. కానీ ఒకరిద్దరి వల్ల పొల్యూషన్ అనేది కంట్రోల్ అవ్వదు. సో ప్రతి ఒక్కరూ కూడా పెంచుకుంటేనే పొల్యూషన్ అనేది ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది. సో ఆ అవకాశం ఉండి ఇంటి చుట్టూ అవకాశం ఉండి ప్లేస్ కానీ ఉంటే ఖచ్చితంగా మీ ఇంటి చుట్టూ కూడా చెట్లని పెంచుకోండి. సో నేనైతే ఈరోజు ఒక 10 మొక్కల వరకు నాటుతున్నాను. 2 వేప మొక్కలు, 2 కాను మొక్కలు, 2 అర్జున మొక్కలు, 2 సీమ్ బాదం మొక్కలు, మరో 2 తిర్రాయి, దీన్ని ఇంగ్లీష్లో గుల్మోహర్ అని కూడా పిలుస్తారు. సో ఈ 10 మొక్కలు అయితే నాటుతున్నా. ప్రతి మొక్కకి చెట్టుకి వెనకాల ఒక ప్రత్యేకత ఉంటుంది. సో చాలామంది అనుకో ఊబ్లిస్ చెట్లు సరుగు తోటలు ఉండడం వల్ల పర్లేదు అనుకుంటారు, కానీ ఇవి ఉండడం వల్ల అంత ప్రయోజనం ఉండదు. దాంతోపాటు ఇవి భూమిలోంచి కొన్ని వందల లీటర్ల నీళ్ళని అనేవి పీల్చేస్తాయి. కొన్ని సంవత్సరాల తర్వాత వీటిని కూడా నరికేస్తాయి. సో తప్పకుండా మీరు కూడా ఇలాంటి మొక్కలు, వేప మొక్కలు కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. వేప, కానుగ, తిర్రాగి, మర్రి చెట్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో ఇవన్నీ మీ దగ్గర ఉన్న ఫారెస్ట్ ఏరియాస్లో కానీ కొండ ప్రాంతాల్లో కానీ తప్పకుండా నాటండి.
ఈ మొక్కలు 20 నుంచి 30 అడుగుల ఎత్తు వరకు కూడా పెరుగుతాయి. ఇంకా ఇవి మంచి ఆక్సిజన్ అందించడంతో పాటు పొల్యూషన్ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇవి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ని కూడా పెంచుతాయి. ఇంకా పక్షులకి, జంతువులకి ఈ చెట్లు అనేవి మంచి నివాసంగా, మంచి షెల్టర్గా కూడా మారుతాయి. ఇంకా మన మనుషులకు వచ్చే చాలా వ్యాధులకి ఈ వేప, కానుగ, అర్జున్ చెట్టు ఇవి మంచి ఔషధంగా కూడా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి మన ప్రకృతిని పరిరక్షించుకుందాం. ఇక్కడ ప్రకృతిని నాశనం చేసే వాళ్ళు ఉన్నారు, రక్షించే వాళ్ళు ఉన్నారు. కానీ రక్షించే వాళ్ళ కంటే నాశనం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా ఇలా మొక్కలు నాటి ప్రకృతిని పరిరక్షించుకుందాం. ఈ 10 మొక్కలనే కాదు, ఇంకా ఫ్యూచర్లో మరెన్నో మొక్కలు నాటుతాను. ఇంకా మొక్కలు నాటమని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తాను. వీడియో ఎంతవరకు చూసినందుకు ఇంకా ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో బాగున్నట్టు అర్థం, ఇంకా ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుంది. So please.